లలనా శ్రీ శారదాంబ దేవికి దాసురాలనై శరణు చేసి ధరణిలో దలచి దోషములల్ని దోచవే వాసిగ జగదాంబ నీకు వందనమమ్మా. ఆ వాయమ్మ.
వాయమ్మనగానే నల్లపోషమ్మ.
చలి సభలోన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర సభలో అన్ని జాతుల వాళ్ళు కూర్చోగలరు.
చెలి సభలోన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఆ
చెలి
అందరు కూర్చున్న వారు నీకోసం రెండు ముంగటేసుకుని అందరు అట్లే కూర్చున్నారు. కనులు నేత్రములు.
చెలి తిరునాకే బయలుదేరవచ్చునా?
అవునవును. తక్షణమే రండి, వెళ్ళండి ఒకసారి.
వస్తున్నానే. పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన
తిరుపతి వెంకటరమణ పరమ పావన,
శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన
తిరుపతి వెంకటరమణ పరమ పావన,
సురవర ముని పూజిత కరుణోరగ సేవిత సురవర ముని
కరుణోదన సేవిత
కరుణాకర సుదయాకర శరణము సేవించుడిక పరమ పావన శ్రీ తిరుపతి చెలియా.
పరమ పావన.
పరమ పావన శ్రీ తిరుపతి. చెలి వస్తున్నానే నీకై వేచి తినయ్యా ఏకాంతరామయ్యా నీకై వేచి తినయ్యా ఓ ఏకాంతరామయ్యా నీకై వేచి తినయ్యా. నీవు నడచే నీవు నడచే కోవలోన నీవు నడచే ఎదురు చూసి తినయ్యా ఓ ఏకాంతరామయ్యా ఎదురు చూసి.
ఏం పిల్ల నరుసు నీ మెడలున్న గొలుసు, ఏం పిల్ల నరుసు నీదు మెడలున్న గొలుసు, ఏం పిల్ల నరుసు నీదు మెడలున్న గొలుసు నీ ఇంటి దానికి తెలుసు, ఏం పిల్ల నరుసు నీదు మెడలున్న నీ మెడలున్న గొలుసు, ఏం పిల్ల నరుసు.
ఓ చలి, ఓ సఖి, ఏమిటని అల్లరి?
రామ్మ రావాలి కదా నీకోసమై నా కలలు.
వస్తున్నానే వస్తున్నానే.
రండి రండి రండి.
భామ తెరా పెడలెదానోయమ్మా, భామ తెరా భామ తెరా పెడలెదానోయమ్మా, భామ భమను విను నా నామము తెలిపెదా, భమను విను నా భమను విను నా నామము తెలిపెదా.
ఊపమ్మా ఊపమ్మా లేపు ఊపాల లేపాలి. ఏం పోరి మాట్లాడవే నా ఎరుకురుస ఎర్ర పోరి, ఏం పోరి మాట్లాడవే నా ఎరుకు పావుల పైసలు ఇస్తా పోరి, పట్టు తీరే తెచ్చుకో పోరి, పావుల పైసా అయ్యో అడిగిన పైసలు ఇస్తా పోరి, అసలు తెచ్చుకో పోరి. అయ్యో ఏం పోరి మాట్లాడావే నా ఎరుకురుస ఎర్ర పోరి. అమ్మా నీకోసమే.
ఓ సఖి, చలి వస్తున్నానే. గుసా చెయ్యకు మామో నా గుండెల్లో గుగులాయే, చెరహట్ల చూడకు మామో నా మనసందాగమాయే.
అరే
గుస్సా చెయ్యకు మామో నా గుండెల్లో గుగులాయే, చెరహట్ల చూడకు మామో నా మనసందాగమాయే.
అరే
అమ్మ తోడు వయ్య తోడు చేసుకున్న బావ తోడు, గుస్సా చెయ్యకు మామో నా గుండెల్లో గుగులాయే.
ఆడవారి అందాలు నా భార్యలోనే ఉన్నాయి అనుకున్నా కానీ ఇంకా ఉన్నాయా? అమ్మా ఇదే వందనం.
చల్లగా వర్ధిల్లము తాతయ్య.
ఇలా ఎందుకు పెట్టానంటే అమ్మా నువ్వు ఇలా అన్నావని నేను ఇలా అంటిని.
ఎందుకురా? ఏ దూరం ఉండరా.
అమ్మా బుజ్జి కూర్చోరా. అమ్మా మీ పట్టణము సమ్మక్క.
సరే, మా నగరము, మా సవిస్తారము, మా కులము, మా ఆచారము కావాలా తాతయ్య?
అవును, సవిస్థానం, కులము, అవును కదా. మరి మరి తాతయ్యనా నేను? నేను నన్ను చూస్తాను ఇట్లే అనిపిస్తుందా నీకు?
చలి,
గడ్డంటే నా బాణం సల్లా పడుతుంది.
ఓ చలి, ఏ దూరం ఉండరా దుర్మార్గుడా.
బాబా దబ్బరెక్కుతా చెప్పమ్మా.
మా నగరము సింధు కాసిక నగరం అంటారే, అందులో మా కులము తెలుసునా?
అవునవును. ఏ కులము?
సింధు కాసిక నగరము, అందులో మా కులము గౌడావారము.
అవును. అయినా లేపు లేపు.
గౌడావారము నాదే నాదయ గౌడావారము. నా సరివారు వనితలు లేరు, నా సరివారు నా సరివారు వనితలు లేరు గౌడావారము. చలి, మా నగరము సింధు కాశిక నగరము, అందులో మా కులము దేవ గౌడ కులం అంటారే.
అబ్బాబ్బా కాదు కదా. అవును, దేవా గౌడకులము. అందులో మరి నీ తల్లిదండ్రి పేరు?
అవున చెలి, మా తండ్రి పేరు కౌండిన్య మహర్షి. మాకు తల్లి లేదమ్మా.
ఓహో, అమ్మ లేకపోతే ఆకాశ ఊసిపడ్డావా?
తల్లి ఎందుకు లేదంటే శంకరుడు వరమిచ్చాడు.
ఎందుకని? అవును అవును.
వరము చే జన్మించిన వారిమి వర సంభూతులమనగా పువ్వుల్లో పుట్టాము కాబట్టి అందుకే మాకు తల్లి లేదే.
కాబట్టి కాబట్టి ఓహో, అమ్మ లేదారా? మరే అమ్మ లేకుండా పుట్టినావు కదా, అందులో మరి నీ నామము నీ పేరు అమ్మ అగ్గిపూల గీకినావా? అమ్మ కూర్చోపో అమ్మ.
చలి, నా పేరు కావాలా?
కూర్చోండి. అవును కదా.
చూడవే, ముద్దుగా ముద్దు ముద్దుగా పిలుస్తుంటారు.
ఎన్నున్నాయి నీకు? ఆహా ఆహా ఆహా.
నా పేరు పండు టమాటా అంటారా చెల్లి?
ఏమని అమ్మా? ఎప్పుడు నీ అమ్మటి నేను ఉంటూనే ఉన్నా కదా, నాకు తెలియకుండా నువ్వు ఎప్పుడు పండినావమ్మా? అరే బాగానే ఉంది కదా. అయితే నా దగ్గర కూడా పండుకున్నావు అనుకో, పండినావు అనుకో. అమ్మా నీ పేరు పండు టమాట కదా, మరి నా పేరు ఏం పేరు అనుకుంటున్నావు?
ఏం పేరు తాతయ్య?
నా పేరు కత్తిపీట.
హే, ఆ పేరు కానే కాదే అసలు.
నీకు పోతున్నాట.
నా నిజమైన పేరు చెప్పనా తాతయ్య?
ఏం పేరు అది? ఎన్ని ఉన్నాయి?
సుధామాంబాయని కందురే నన్ను,
ఉండవే బాబా.
సురామాంబాయని కందురే నన్ను చలియ విడవమ్మా, సురామాంబాయని కందురే నన్ను మందయానాలైనా సుందరీనా సాటిరారే మందయానాలెందారైనా అందమైన ధానానమ్మ, అందమైన ధానానమ్మ అతివలే కొమ్మ సురామాంబాయని నందురే నన్ను చలియమ్మ. చలి, మా నగరము సింధు కాశిక నగరము, అందులో మా కులము దేవ గౌడ కులము.
అమ్మా అవును, గౌడ కులము.
నా పేరు గౌడ సురమాంబ అంటారే.
ఏం పేరు? సురమాంబ అంటారా? మరి నీకు అయిందా అంటారా పిల్లగా?
అయిందంటే ఏమిటి తాతయ్య?
అంటే నీకు అమెరికా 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 చుట్టాలు వచ్చి రంగానే పొంగన
అలా అంటే ఏమిట్రా?
నీకు పెళ్ళయ్యాదా?
పెళ్ళయిందంటున్నావా? పెళ్ళి అయింది మంత్రి. వందల మంది చూస్తుండగా, బ్రాహ్మణుల వేద మంత్రాలు చదువుతుండగా, అగ్ని సాక్షిగా నా మెడలో తాళిగట్టి అర్ధాంగిగా నన్ను స్వీకరించి నా భర్త పేరు నీకు తెలియదా?
ఉండగా తెలియదు కదా.
నా భర్త పేరు, మా ఆయన పేరు,
ఏం పేరు చెప్పాలంటే వాళ్ళు అనిపిస్తాను నీకు? మీ ఆయన ఆయన ఒకటే పలుకుతాను.
నా భర్త పేరు చూడవే, ధరణి పుత్రుడు అంగారకుడు, అంగారకుడి ప్రతల్లి మహాలక్ష్మి, మహాలక్ష్మి తమ్ముడు చంద్రుడు, చంద్రుని తా సముద్రుడు, సముద్రమైన శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు భార్య కాలాంది, కాలాంది తండ్రి సూర్యుడు, సూర్యుడు కుమారుడు యమధర్మరాజు, యమ ధర్మరాజు కుమారుడు ధర్మరాజు, ధర్మరాజు తండ్రి పాండురాజు, పాండు తండ్రి వ్యాసుడు, వ్యాసుడు గాంధారి, గాంధారి కుమారుడు దుర్యోధనుడు, తన ప్రాణ స్నేహితుడు కర్ణుడు, కర్ణుడు చంపినవాడు అర్జునుడు, అర్జును తండ్రి దేవేంద్రుడు, దేవేంద్రుడు కుమారుడు వాలి, వాలి తమ్ముడు సుగ్రీవుడు, అతను లేనివాడు శ్రీరామచంద్రుడు, తన భార్య సీత, ఆమె శరణవాడు రావణ బ్రహ్మ, రావణ బ్రహ్మ కొడుకు ఇంద్రజిత్తు తన చేతిలో మూర్ఛమైన లక్ష్మణుడు, లక్ష్మణుడు ప్రాణము కాపాడిన శ్రీ ఆంజనేయుడు, ఆంజనేయుడు తండ్రి వాయుదేవుడు, వాయుదేవుని కుమారుడు భీముడు, భీముని కొడుకు ఘటోత్కచుడు, తన నానమ్మ కుంతి, కుంతి కూడా సుభద్ర, సుభద్ర కూడా ఉత్తర, ఉత్తరని విరాట రాజు, తర్వాత కొలువై ఉంది ద్రౌపది, ద్రౌపది తండ్రి ద్రుపద మహారాజు, తన కుమారుడు శిఖండి, శిఖండి చేతిలో వెళ్ళినవాడు భీష్ముడు, భీష్ముని తల్లి గంగా, గంగను తల ధరించిన వాడు శంకరుడు.
అవును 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 అవును. ఆ ఆ ఆ ఆ ఆహా అవును. ఆ ఆ అవును.
శంకరుని విషజ్వాల కంఠమందు పుట్టిన శ్రీ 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 కంఠమా మహేశ్వరుడు నా భర్తయమ్మ.
ఆహా ఆ ఆ
శివకంఠ భరపుత్రుడమ్మా,
శివకంఠ వరపుత్రుడమ్మ
నా విభుడు భర్త కంఠమా గౌడు వినవోయమ్మా,
అరుణుడు పతియో కంఠమా గౌడు వినవోయమ్మ
హరదుగబోయద గౌరి వనమునకు,
అరుగబోయద గౌరి వనమునకు
హరదుగబోయద గౌరి వనమునకు.
అరుగబోయద గౌరి వనమునకు.
చలి నా మెడలో మాంగళ్యము కట్టి భార్యగా నన్ను స్వీకరించిన భర్త పేరు కంఠమా మహేశ్వర స్వామి, కంఠమా దేవుడు, కంఠమా గౌడు అంటారే.
అమ్మా అవును. ఆ నీ పేరు సురమాంబ. అవును, నీ పేరు సురమాంబ, మీ భర్త పేరు కంఠమామహేశ్వరుడు. మరి నీకు ఏమన్నా పుత్ర సంతానం కలిగారా?
సంతానమా?
పిల్లలు కదా.
పిల్లల తాతయ్య, పెళ్ళ ఇన్నేళ్ళైందే కానీ ఇంతవరకు సంతానము కాలేదమ్మా.
ఆ ఆ మరి ఏమి ఏం చేస్తానమ్మా? దేవుని పూజలు చేస్తలేరా అంటన్నా.
భగవంతుని సేవలు చేస్తున్నాము, భగవంతు కరుణ కటాక్షం మాపైన లేక మాకు సంతానము లేరు.
కానీ ఓ అమ్మా, భగవంతుడు భగవంతుడు అంటే పిల్లలు కానీ ఇళ్ళలో పారేసిపోతున్నా భగవంతుడు.
కానీ
మరి కాస్త కూస్తో కష్టం చేసుకోవాలి, సలహా లెక్క చూసుకో టైం టైం టేబుల్స్.
అదే
అయితే ఈ బాధలు ఎందుకు వచ్చినట్టు నేను తెలుసుకున్నా ముందే.
ఏమిటి మరి నీకున్నారా పిల్లలు?
నేను కన్నా కదా. ఓ నాకా అన్ని ముందే తెలుసుకుంటా నేను.
ఎంతమంది పిల్లలు తాతయ్య?
నాకు ఒక్కదే భార్య, కానీ నా భార్య నాకన్నా తెలియగలది. అది ఒక్క కడుపులో పదకొండు మందిని ఒక్కసారి తీసింది, క్యాలెండర్ గుంజినట్టు ఒక్కసారి.
పదకొండు మంది పిల్లల? నీకు అదృష్టవంతునికి అరచేతిలో తేనె పెట్టిన విధముగా నీకు చాలా అదృష్టం ఉన్నదిరా.
అవును అవును
మరి పుట్టిన పదకొండు మంది పిల్లలు ఉన్నారు కదా, ఇవాళ రేపు ఒక్కరు ఇద్దరుంటేనే పాలు సరిపోవట్లేదు.
అవును.
పుట్టిన పదకొండు మంది పిల్లలకు పాలు సరిపోతున్నాయా తాతయ్య?
అందుకనే బాధలు వస్తాయని అమ్మ. పదకొండు మంది పిల్లలకు పాలు సరిపోక ఒకరికొకటి సిక్కులు బతుకుతాను. ఏళ్ళు ఏళ్ళు వీడేళ్ళు వాడు, వాడేళ్ళు వీడు, మొత్తం ఏళ్ళు చిక్కుడే. అలానే ఏళ్ళు చిక్కులే కానీ నా పెద్ద కొడుకు పంచాయతీ పెట్టుకున్నాడు. ఏ నేను ముందు చెప్తా, నేను ముందు చెప్తా అని. బాబు కష్టపడకురా అని నేను కన్న తండ్రి నేను ఉన్నా కదా అని చెప్పి ఒక రోజు వేరే నా పెద్ద కొడుకు తీసుకుపోయి నా పక్కన బండి పెట్టుకున్నా.
అవును.
మంచి అలవాటైన పానమా ఏళ్ళు చీకినే ఏలే వాడు తెలియలేక నా జీవితం ఈ ఏలే
మూతి మనం రాలిపోవాలి దుర్మార్గం.
వచ్చిన ఆ బాధలు ఇంకా నీకు రాలేదు, వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ కష్టాలు.
సరే మంత్రి, అరహర శంకర నన్ను బ్రోవుమా, నీ కరుణ లేనిదే జగము లేదురా. అరహర శంకర నన్ను నీ కరుణ లేనిదే, నీ కరుణ లేనిదే జగము లేదయా, హర హర శంకర నన్ను బ్రోవుమా, నీ కరుణ లేనిదే. వెండి కొండలోన నీవు ఓ శంకరా, వెండి కొండలోన నీవు ఓ శంకరా, వెలసినావు భక్తుల కాపాడరావయ్యా, హర హర శంకరా నన్ను.
నీ కరుణ లేనిదే జగమి లేదురా, హర హర శంకర మమ్ము బ్రోవరా.
మంత్రి, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అమ్మా, తక్షణమే నీ భర్త రమ్మన్నాడని తీసుకువెళ్దాం వచ్చా.
ఆ నా భర్త పిలిచాడా?
అవునవును.
చూడు మంత్రి, భర్త పిలవంగానే భార్య వెళ్ళిపోవాలి.
ఎందుకని?
ఎందుకంటే చేసుకున్న భర్త ఆడవారికి దేవుడు లాంటి వాడు.
ఎలా?
భర్తే దేవుడు, భర్తే దైవము, భర్తే సర్వస్వం నమ్ముకున్న ఆడది పతివ్రత.
అవును అవునవును.
పతివ్రత అంటే అర్థం తెలుసునా?
ఏంటది?
పతి అంటే భర్త, వ్రతం అంటే కాపురము చేయుట.
ఆహా, చేయుట.
ఒక భర్తతో కాపురం చేసిన ఆడదాన్ని పతివ్రత అంటారు.
అవును,
ఒక భార్యతో కాపురం చేసిన భగవాన్ని సతివ్రతుడు అంటారు.
వ్రతుడు.
భర్తను పూజించిన ఆడది పతివ్రత, భర్తను భగవంతుని పూజించిన ఆడది మహాపతివ్రత.
ఆహా ఆహా,
అద్దులో ఉన్నది ఆడది, అద్దు మీరుతది గాడది అంటారు.
ఇది
చేసుకున్న భర్త ఎడ్డివాడైనా, కుంటివాడైనా, కురిపైనా, తాగుబోతైనా, తిరుగుబోతైనా చేసుకున్న భర్తను ఆడవారు దేవుళ్ళలాగా నమ్ముకోవాలి.
అవునవును.
ఆడవారికి ఎలా వస్తుంది మోక్షం అంటే కొండంగల్లాగా గుళ్ళు కొట్టించుకుని తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు తిరిగి రాదు ఆడవారికి మోక్షము.
ఎలా? అవునవును
ఉదయాన లేవంగానే భర్త కాళ్లకు మొక్కుతే వస్తాది ఆడవారికి మోక్షము.
అవునవును.
కాబట్టి మరి మీరంతా మొక్కుతారా భర్త కాళ్లకు?
రోజు అదే పని మాకు.
అంతేనా? సరే వెళ్దామా?
కనపడదులే ముఖాలలో.
త్వరగా వెళ్ళి నా భర్త కాళ్ళు నమస్కరించాలి.
అవునవును,
వెళ్దామా?
వెళ్దాం మరి.
ఓం నమ శివాయ హర హర హవయ్య పరమేశ హవయ్య జగదీశ మమ్ముల కాపాడ లేవా, మమ్ముల రక్షించరావా.
రావయ్య పరమేశ, రావయ్య జగదీశ, మమ్ముల కాపాడరావా, మమ్ముల దీవించలేవా.
హవయ్య పరమేశ హవయ్య జగదీశ మమ్ముల కాపాడ లేవా, మమ్ముల రక్షించరావా.
రావయ్య పరమేశ, రావయ్య జగదీశ, మమ్ముల కాపాడరావా, మమ్ముల రక్షించలేవా.
సుధీరా.
సుధీరా.